అంగీకారం, నిర్లిప్తత ఈ రెండు ఒకటి కాదు. అంగీకారం అంటే ఏం జరిగినా సరే దాన్ని ముందు యాక్సెప్ట్ చేయడం. నిర్లిప్తత అంటే ప్యాసివ్నెస్, అంటే ఇప్పుడు ఎలా జరిగితే నాకేంటి అని ఒక ఎగ్జైట్మెంటే లేకుండా బ్రతకడం. సపోజ్ మీ ట్రైనో ఫ్లైటో ఆలస్యమైంది, లేకపోతే క్యాన్సిల్ అయిపోయింది అనుకుందాం. ఇది మీ నియంత్రణలో లేని సిచ్యువేషన్. లేదా మీ ఉద్యోగం పోయింది, మీ గర్ల్ ఫ్రెండ్తోనో బాయ్ ఫ్రెండ్తోనో బ్రేకప్ అయిపోయింది. ఇలాంటి సంఘటనలపై స్పందించడానికి సరైన మార్గం ఏంటి? మనం దానిలోకి వెళ్లే ముందు మీ నియంత్రణ పరిధి బయట ఉన్న విషయాలను అంగీకరించడం యొక్క ప్రాముఖ్యత గురించి stoicism ఏం చెప్తుందో మొదట తెలుసుకోవాలి. మనకి ఏం జరుగుతుందో మనం ఎల్లప్పుడూ నియంత్రించలేకపోవచ్చు, కానీ ఆ జరిగిన దానికి ఎలా స్పందించాలో అనేది మాత్రం ఎప్పుడు మన కంట్రోల్లోనే ఉంటుందని గ్రీక్ ఫిలాసఫర్ ఎపిక్యూరస్ అంటాడు. అయితే stoicism యాక్సెప్టెన్స్ని సమర్థిస్తుంది కానీ నిర్లిప్తతను మాత్రం కాదు. ఈ రెండిటి మధ్య తేడా తెలియక చాలామంది ఒక అయోమయంలో బ్రతికేస్తుంటారు. మరి అంగీకారానికి నిర్లిప్తతకు మధ్య తేడా ఏంటి? నిర్లిప్తత అంటే మీ జీవితం లేదా మీ పనులు మెరుగుపరుచుకోవడానికి దేవుడి కోసమో అదృష్టం కోసమో ఎదురు చూస్తూ ఉండటం. సోమరిపోతులు, అహంకారులు ఎంచుకునే పిరికి మార్గం ఇది. మీ ఫ్లైట్ వాయిదా పడితే లేకపోతే క్యాన్సిల్ అయితే అక్కడే కూర్చుని ఆ విమానాల్ని, ఆ విమాన సంస్థను, ఆ ఎయిర్పోర్ట్లో ఉండే ఉద్యోగస్తులను నిందిస్తూ ఉంటారు కొంతమంది. సపోజ్ మీ ఉద్యోగం కోల్పోయిన సందర్భంలో రోజంతా ఏడుస్తూ కూర్చోవడం, లేకపోతే మీ బాస్ తన తప్పును తెలుసుకొని మిమ్మల్ని తిరిగి పిలిచేస్తాడనో, లేకపోతే ఎవరైనా మీకు సడన్గా వారికి వారే కాల్ చేసేసి మీకు కొత్త ఉద్యోగం ఇచ్చేస్తారని వేచి ఉండటం. సపోజ్ మీకు నచ్చిన అమ్మాయినో అబ్బాయినో ప్రేమించి వివాహం చేసుకుందాం అనుకుంటే మీరు అసలు వాళ్ళని అప్రోచే అవ్వకుండా ఆ దేవుడు నా గురించి అసలు పట్టించేకోడు, అదృష్టం నా తలుపు ఎప్పుడూ తట్టదు అని వాటిని నిందిస్తూ ఉంటేలా? యాక్సెప్టెన్స్ అనేది దీనికి పూర్తిగా వ్యతిరేకం. యాక్సెప్టెన్స్ అంటే మీకు జీవితంలో ఎదురవుతున్న సిచ్యుయేషన్స్ను యథాతథంగా అంగీకరిస్తూ మీరు నియంత్రించలేని ప్రతి దానిపై దృష్టి సారించే బదులు ఇప్పుడు ఈ సిచ్యుయేషన్ని మీ జీవితానికి ఉపయోగపడేలా మెరుగుపరుచుకోవడానికి మీరు చేయగలిగే ప్రతి దానిపై మీ మనస్సును స్థిరపరుస్తారు. మీరు మీ షెడ్యూల్ని మార్చుకొని ఇంకొక ఫ్లైట్ బుక్ చేసుకుంటారు. మీరు కొత్త ఉద్యోగాల కోసం ఇంటర్వ్యూలను షెడ్యూల్ చేసుకోవడం ప్రారంభిస్తారు. మీ జీవిత భాగస్వామిగా చేసుకోవాలనే అమ్మాయితో మాట్లాడటం ప్రారంభిస్తారు. ఎవరితో అయినా ఎక్కడైనా మీరు మనసులో ఉన్నదేదైనా కాన్ఫిడెంట్గా మాట్లాడగల వ్యక్తిగా మారాలని నిర్ణయించుకుంటారు. సో stoicism అంటే సీరియస్గా ఒక కొరకరాని కొయ్యగా ఉండడం అనేది ఒక అపార్థం, అవాస్తవం.